ఫిబ్రవరి 22న పాలమూరు పట్టణంలో జరిగే శ్రీ సరస్వతి శిశు మందిర్ పూర్వ విద్యార్థుల మహాసమ్మేళనంలో మీరందరూ పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. పాలమూరు విభాగ్ అంటే ఇంతకుముందు పూర్వ పాలమూరు, ఇప్పుడు చాలా జిల్లాలుగా విడిపోయింది. అందులో ఉన్న శిశు మందిరాలు కల్వకుర్తి, నారాయణపేట్, నాగర్ కర్నూలు, వనపర్తి, అమరచింత, ఆత్మకూర్, అదేవిధంగా అచ్చంపేట్, ఇలా ఈ పాఠశాలల అన్ని పాఠశాలలో ఉన్న మనం పూర్వ విద్యార్థులందరము రేపు ఫిబ్రవరి 22వ తారీఖు మన పాలమూరు పట్టణంలో బృందావన్ గార్డెన్లో కలుసుకుందాం. మనకు ఆ రోజు విద్యాబుద్ధులు నేర్పిన ఆచార్యులని గౌరవించుకుందాం. అదేవిధంగా మన చిన్ననాటి మిత్రులందరినీ కలవడం కోసం ఇదొక మంచి అవకాశం. మనకి సదాచారం నేర్పిన సైనికులం మనం, సైనికులం అందరం కూడా ఒక చోట కలిసి మళ్ళీ తిరిగి సమాజానికి మనం అందరం కలిసి ఏమన్నా చేద్దామా అని ఒక ఆలోచన కూడా చేద్దాం. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. ఎప్పుడో చిన్నప్పుడు కలిసి 5th వరకు, 10th వరకు అక్కడ చదివాము, కానీ ఆ తర్వాత మళ్ళీ కలుసుకునే అవకాశం రాలేదు. ఇప్పుడు మనం అందరం కూడా ఆ పాలమూరు జిల్లాలో ఉన్న అన్ని శిశు మందిరాల పూర్వ విద్యార్థులందరము కలిసి అక్కడ ఆత్మీయ సమ్మేళనంలో మన అనుభవాలని పంచుకుందాం. మన శిశు మందిర్ మనకు నేర్పిన విద్యాబుద్ధుల్ని మనం ఏ విధంగా సమాజంలో దాన్ని ఆచరిస్తున్నామో ఒకరికొకరు పరస్పరం తెలుసుకుందాం. అదేవిధంగా మనకు ఆనాడు చదువులు చెప్పిన ఆ గురువులని గౌరవించుకుందాం. మనం అందరం కలిసి సమాజానికి ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలన్న సంకల్పానికి ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఒక మంచి వేదిక అవుతుంది. కాబట్టి శిశు మందిర్ పూర్వ విద్యార్థులందరూ ఈ సమ్మేళనంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.